హాయ్ ఫ్రెండ్స్, ఆనపకాయతో రకరకాల కర్రీస్ అయితే చేసుకుంటాం కదండి. అలా కాకుండా చక్కగా రోటి పచ్చడి కూడా చేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటుంది. ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం రండి. ముందుగా ఆనపకాయని చెక్కు తీసేసి చక్కగా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని కడిగి పెట్టుకోవాలి. అదేవిధంగా రుచికి తగ్గట్టుగా పచ్చిమిర్చి కూడా ముక్కలు చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక కళాయి పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ దాకా నువ్వులు దోరగా వేయించుకోవాలి. నువ్వులు ఆప్షనల్ అండి, అయిపోయినా బాగానే ఉంటుంది. నువ్వులు వేగిపోయాయి, తీసేసాను. ఇప్పుడు అదే కళాయిలోకి 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని వేసుకుని వేయించుకోవాలి. పచ్చిమిర్చి ముక్కలు చేసి వేయించడం వల్ల ఎగరకుండా ఉంటుంది. ఇప్పుడు పచ్చిమిర్చి వేగిపోయాయి, తీసేసి అదే కళాయిలోకి మనం కట్ చేసి పెట్టుకున్న ఆనపకాయ ముక్కలు వేసుకుని మొత్తం అంతా బాగా కలిసేలాగా ఒకసారి తిప్పుకుని మూత పెట్టేసి మగ్గనిద్దాం. కొద్దిసేపు మగ్గిన తర్వాత రుచికి తగ్గట్టుగా చింతపండు కూడా ఇందులోనే పెట్టేసుకోవచ్చు. పెట్టేసుకొని మరికొద్దిసేపు ఆనపకాయ ముక్కల్ని మగ్గనిద్దాం. ఆనపకాయ ముక్కలు అయితే చక్కగా మగ్గిపోయాయండి. ఇక స్టవ్ ఆపేస్తున్నా. పచ్చిమిర్చి వేయించినవి, ఉప్పు, ఆనపకాయ ముక్కలు మగ్గపెట్టినవి, జీలకర్ర, వెల్లుల్లి, నువ్వులుతో ఇప్పుడు పచ్చడి అనేది ఎలా రెడీ చేసుకోవాలో చూసేద్దాం రండి. రోలు బండ కూడా చక్కగా కడుక్కొని ముందుగా నువ్వులు వేసుకొని చక్కగా ఈ విధంగా నూరేసుకోవాలండి. నువ్వులు చక్కగా నలిగిపోయాయి. ఇప్పుడు పచ్చిమిర్చి, రుచికి తగ్గట్టుగా గల్లుప్పు వేసుకోవాలి. వేసుకొని బాగా మెత్తగా దంచుకోవాలి. పచ్చిమిర్చి కూడా నలిగిపోయాయి. ఇప్పుడు మనం మగ్గపెట్టుకున్న ఆనపకాయ ముక్కల్ని కొద్ది కొద్దిగా వేసుకొని చక్కగా నూరుకుందాం. ఇలా కొద్ది కొద్దిగా వేసి నూరడం వల్ల ఆనపకాయ ముక్కలు అనేవి చక్కగా మెత్తగా నలుగుతాయి. మీరు కావాలంటే టమాటా కూడా వేసుకోవచ్చండి. మనకి ఆనపకాయ ముక్కలు మగ్గిపోయిన తర్వాత టమాటాలు కూడా వేసి మగ్గబెట్టుకొని వేసుకోవచ్చు. టమాటా వేసినా బాగానే ఉంటుంది, వేయపోయినా బాగానే ఉంటుంది. నేను ఇక్కడ టమాటాలు అయిపోయాయి అని వేయలేదు. ఇలా పచ్చడి నలిగిన తర్వాత పచ్చడి పక్కకి తీసి చక్కగా వెల్లుల్లి, జీలకర్ర వేసి బాగా దంచుకుని మొత్తం అంతా కలిసేలాగా ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు పచ్చడి అయితే అయిపోయిందండి, గిన్నెలోకి తీసేసాను.
స్టవ్ ఆన్ చేసుకొని పోపు గిన్నె పెట్టుకొని 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత 2 వెల్లుల్లి దంచుకొని వేసుకోవాలి. వెల్లుల్లి కొంచెం వేగిన తర్వాత 1 స్పూన్ వరకు తాలింపు దినుసులు వేసుకోవాలి. తాలింపు దినుసులు కొద్దిగా వేగిన తర్వాత 2 ఎండుమిర్చి, 2 రెమ్మల వరకు కరివేపాకు, కొంచెం పసుపు వేసుకొని తాలింపు బాగా వేగేంత వరకు తిప్పుకోవాలి. వేగిన తాలింపుని చక్కగా మనం గిన్నెలోకి తీసుకున్న ఆనపకాయ పచ్చట్లో వేసుకుని చక్కగా మొత్తం అంతా బాగా కలిసేలాగా తిప్పుకోవాలి. ఎంతో టేస్టీగా ఆనపకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. ఎప్పుడు కర్రీస్ చేసుకుని బోర్ కొట్టినోళ్ళు ఒక్కసారి ఇలా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఫస్ట్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.